రీసర్వే పేరుతో తాత ముత్తాతల కాలం నాటి అన్నదాతల భూములు హద్దులను ఇష్టానుసారం మార్చేశారని, ఇప్పటి వరకు నలభై రెవెన్యూ సదస్సులు పెట్టినా ఇంకా సమస్యలు వస్తూనే ఉన్నాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. బుధవారం పొదలకూరు పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రత్యేక ఫిర్యాదుల పరిష్కార వేదిక స్పెషల్ గ్రీవెన్స్ కార్యక్రమానికి ఆయన నెల్లూరు ఆర్డీఓ నాగా అనుషతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ తాము అన్నదాతల కోసం వారి భాగస్వామ్యంతో నూట ముప్పై పనులకు గాను పది పాయింట్ ఏడు ఐదు కోట్లు ఖర్చు చేస్తే కాకాని కేవలం ఐదు పనులకు ముప్పై కోట్లు ఖర్చు చేసినట్టు దోచుకున్నారని అన్నారు. మండలంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పనిచేసిన తహసీల్దార్లు వీర వసంతరావు, స్వాతి అనేక భూ అక్రమాలకు పాల్పడ్డారని అన్నారు. వారు చేసిన భూ కుంభకోణాల వల్ల మండలంలోని అనేక మంది రైతులు బలయ్యారని, నిబంధనలకు విరుద్ధంగా మరుపూరులో ట్యాక్స్ కట్టే ధనవంతులకు భూపట్టాలు సూరాయపాలెం వైసీపీ నేతలు ముప్పై ఆరు ఎకరాల భూమి ఆక్రమణలు చేశారన్నారు.
డ్రైన్ పనులతో కూడా కలిపి నూట ముప్పై పనులు పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, హండ్రెడ్ అండ్ థర్టీ వర్క్స్ పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు. తోటేరెడ్డి గారు ఐదు పనులు ముప్పై కోట్లు. ఆఖరాన రెండో పంట ఈ పూడికి తీక ముప్పై టీఎంసీలు బురదలో కలిసిపోతే మూడు లక్షల ఎకరాలు మొదటి పంట బీడు, మూడు లక్షల ఎకరాలు ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ, తెలుగు కింద గూడూరు డివిజన్ ఒక పంట పండించుకోలేక ఒక రెండు ఎకరాల రైతు ఆ రెండు ఎకరాల్లో రెండు పాతికలు యాభై వేలు వస్తే ఆ భార్య బిడ్డలు కలలు కంటుంటారు బీడు. ఎందుకంటే నేను ఒక బకెట్, ఒక పార, ఒక కొడవలి పని జరగలే. అయితే ఒకటేంటంటే తెలంగాణలో ఎవరు ఎన్ని మంచి పనులు ప్రభుత్వం చేసినా ఒక చిన్న తప్పు జరిగితే తిరగబడతారు, రోడ్డు మీదకి వస్తారు. మనకు అలవాటు లేదు. మనకి గొంతెత్తి ఏం చేసేవాయా, కాలువ పని చేయకుండా డబ్బులెట్ట బిల్లు చేశారని అడిగే దమ్ము మనకు లేదు. దురదృష్టం. నేను నోరు పారేసుకోవాల్సిందే. ఒక్క రైతు రోడ్డు మీదకి రాడు. మన హక్కు, మన కోసం గవర్నమెంట్ మనం కట్టే పన్నులతో టెండర్స్ పిలిస్తే నిలదీసేవాడు ఒకడు ఉండడు. అక్కడ మనం వెనకబడుతున్నాం గిరిజనులకు సంబంధించి. ప్లస్ ఎంఆర్ఓలు ఎండిఓలతో ఆ రోజు మనకు వచ్చిన ఫిర్యాదులు ఎన్ని పరిష్కారం చేశాం గిరిజనుల విషయం అని చెప్పి సమీక్ష వేశాం. సరే, ఇప్పుడు పొదలకూరు మండలం పెట్టాం, కొరమూడు మండలాలు కూడా తొందరలో. నేనేమంటానంటే దురదృష్టం మీకు ఒక ఇక్కడ ఉండే స్టాఫ్ అందరికీ ఇటు రండి కొంచెం వెనకుండే. ముత్తుకూరు మండలం పైనాంపురం చిన్న సంఘం దత్తత తీసుకున్న గిరిజనులు. ఆశ్చర్యం ఏంటంటే ఆ రెండు సంఘాలు కలిసి దేవరదిప్ప గిరిజన కాలనీ చిన్న సంఘం, రెండు అదే పంచాయతీ, చిన్న పంచాయతీ. ఏమ్మా ఆర్డీఓ గారు, అట్లే ముప్పై రేషన్ కార్డులు లేవు, బర్త్ సర్టిఫికేట్స్ లేవు, పొజిషన్ సర్టిఫికేట్స్ వాడుండే ఇళ్ల స్థలాలకి పొజిషన్ సర్టిఫికేట్స్ లేవు, క్యాస్ట్ సర్టిఫికేట్ లేవు, రేషన్ కార్డ్స్ లేవు. రేషన్ కార్డ్స్ ముప్పై మందికి అర్హత ఉండి వయసు వచ్చి పద్దెనిమిది మందికి పెన్షన్స్ లేవు. దాంట్లో ఒక ఆమె వందేళ్ళ ఉంది, తీసుకొస్తా ఉన్నా తీసుకురండి అన్న. ఆమె వయసు వందేళ్ళు, భర్త లేడు, పిల్లలు లేరు, ఒంటరిగా ఉంది.